పంట పండించే భూమిని ధ్వంసం చేయడం ఆ రైతన్న తట్టుకోలేకపోయాడు. 3 ఎకరాల భూమిలో కక్షగట్టి గోతులు తీయడాన్ని సహించలేక ఆత్మహత్య చేసుకున్నాడు. సెల్ఫీ వీడియో తీసుకుని పురుగుల మందు తాగి బలవన్మరణానికి పాల్పడ్డాడు. తన కుటుంబాన్ని సీఎం, ఉప ముఖ్యమంత్రి ఆదుకోవాలని కోరాడు. ఖమ్మం జిల్లాలో జరిగిన ఈ ఘటన తీవ్ర విషాదాన్ని నింపింది. మత్స్యకారులకు, రైతులకు జరుగుతున్న వివాదం కారణంగానే ఆయన ప్రాణాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇంతకీ ఏం జరిగిందంటే,
నీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి అయ్యా. నీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి అయ్యా.
చింతకాని మండలం ప్రొద్దుటూరులో సోమవారం బోజట్ల ప్రభాకర్, ఆయన తండ్రి వీరభద్రానికి గ్రామ చెరువు సమీపంలో 7.10 ఎకరాల భూమి ఉంది. దీనికి తోడు కొంత చెరువు శిఖం భూమిని ప్రభాకర్ కుటుంబీకులు సాగు చేస్తున్నట్లు సమాచారం. వేసవిలో మొత్తం భూమిలో ప్రభాకర్ చెరువు మట్టి తోలించారు. ఇదే ప్రభాకర్ చావుకు కారణమైంది. చెరువు మట్టి తోలించడంపై మత్స్య సహకార సంఘం సభ్యులు ప్రభాకర్కు మధ్య వివాదం జరుగుతోంది. ఈ నేపథ్యంలో 4 రోజుల కిందట సంఘం సభ్యులు ప్రోక్రేనర్లతో 3 ఎకరాల భూమిలో పెద్ద పెద్ద గోతులు తీశారు. దీనిపై తహసీల్దార్ ఎస్ఐకి ప్రభాకర్ ఫిర్యాదు చేశారు. మరోవైపు ఆదివారం మత్స్య సంఘం సభ్యులు ఆయనపై దాడి చేశారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా. ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టర్ గారికి వెళ్దామనేసరికి టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏరే చరణం ఏం లేదయ్యా. ఈ మందు పొడి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏం లేదయ్యా.
దీంతో ఆయన సోమవారం ఉదయం ప్రజావాణిలో కలెక్టర్కు ఫిర్యాదు చేసేందుకు ప్రభాకర్, ఆయన తండ్రి వీరభద్రం ఖమ్మం వెళ్లారు. కలెక్టర్ కలవకపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన ప్రభాకర్ కఠిన నిర్ణయం తీసుకున్నాడు. ఖమ్మం సమీపంలోని ఒక మామిడి తోట దగ్గరకు చేరుకొని పురుగు మందు తాగి బలవన్మరణానికి పాల్పడ్డాడు. అంతకుముందు ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. గ్రామంలోని కొందరు నాయకుల ప్రోద్బలంతో మత్స్య సహకార సంఘం సభ్యులు తన భూమిని ధ్వంసం చేశారని, తన కుటుంబానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సాయం చేయాలని వీడియోలో కోరి తన సన్నిహితుల వాట్సాప్ గ్రూపులకి పంపి ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. వెంటనే ఆయన మిత్రులు మామిడి తోట సమీపంలో అపస్మారక స్థితిలో ఉన్న ప్రభాకర్ను గుర్తించి 108 వాహనంలో హాస్పిటల్కు తరలించగా అప్పటికే మృతి చెందారు. ప్రభాకర్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో కూరుకుపోయారు. ఆయన భార్య, ఇద్దరు పిల్లలు కన్నీరు మున్నీరవుతున్నారు.
ఇంత మటుకి నేను ఎవరు జోలికి పోలేదయ్యా. దయచేసి నేను రైతుగా బతికినయ్యా. రైతు రాజ్యం వస్తే బాగుంటుందని చెప్పేసి మన కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసానయ్యా. కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేసినందుకు ఇదేనా నాకు శరణు. ఈ రెండో ఆలోచన ఏం లేదయ్యా. దయచేసి అందరు కలిసి నాకు న్యాయం చేయాల్సిందే కోరుతున్నాం అయ్యా. నాకు నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని, నేను ఇదైపోయినా నా కుటుంబ సభ్యులకి న్యాయం జరగాలని దయచేసి కోరుకుంటున్నాను అయ్యా. నన్ను దయవచ్చి అందరూ ఇచ్చేయండి అయ్యా. రెండో ఆలోచన కూడా ఏం లేదు. నాకు మత అయ్యా. నీకు అందరూ కలిసి నాకు న్యాయం చేయండి అయ్యా.